మా గురువులు మౌన శాపగ్రస్తులై గతులు.
బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః.
ఓం భద్రం కర్ణేన శృణుయామ దేవాః.
TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, రేపు మహాశివరాత్రి లింగోద్భవ కాల సమయం, ఆ తెల్లవారి జాతర ఈ సందర్భంగా కూడా అన్ని ఏర్పాట్లను మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున వచ్చి స్వామివారిని దర్శించుకొని తరించాలని, ప్రధానంగా ఈ దేవాలయంలో కోరిన కోరికను తీరాలంటే కోడె మొక్కును స్వామివారికి కట్టడం ప్రతీతి. ఈరోజు కోరిన కోరిక నెరవేరిన తర్వాత వచ్చి స్వామివారికి కోడె మొక్కు చెల్లించుకోవడం ఆనవాయితీ. ఈ సందర్భంగా చాలామంది భక్తులు క్యూ లైన్లో ఉన్నప్పుడు పాటలు పాడుతూ వస్తున్నారు. మా కోరిన కోరికలు తీర్చు రాజన్న, మళ్ళీ ఏటా ఆ కోరికను తీరిస్తే ఆ మొక్కు చెల్లించుకుంటాం తండ్రి అని చెప్పని వస్తున్నటువంటి వారందరూ కూడా మంచి జరగాలని సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాం.
గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీన్
మధ్యమరూపో ఓం లంబోదర పీతాంబర
ధీమహి భగవానికి.
నన్ను నూకెత్తారు కానీ వాళ్ళు నేను నూకొచ్చిన చూడాలి. నన్ను నూకేసిన నేను.
వేములవాడ రాజరాజేశ్వరి స్వామికి ఈరోజు పట్టు వస్త్రాలు నేను మరియు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, జిల్లా అధికారులు అందరం కలిసి ఆ భగవంతునికి సమర్పించుకున్నాం. ఈ సందర్భంగా అందరూ సర్వే జన సుఖినో భవ, అందరూ బాగుండాలి. వాస్తవంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా వేములవాడ చరిత్రలో ముఖ్యమంత్రి గారు స్వయంగా శివరాత్రి జాతరకు పట్టు వస్త్రాలు తీసుకొని రావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోయినప్పటికీ తప్పకుండా ఇదే వారంలో కోడ్ రానట్టయితే ఈ దేవాలయ సందర్శనకు వారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి తప్పకుండా ఈరోజు ఆ భగవంతుని, ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ గ్యారంటీలు అయితే ఇచ్చినామో అవన్నీ కూడా అమలు చేసే శక్తిని ఈ ప్రభుత్వానికి ఇవ్వండి, ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని ఇవ్వమని చెప్పి సందర్భంగా వేడుకుంటా ఉన్నాం. తప్పకుండా వేములవాడ రాజన్న భక్తుడిగా నేను మరియు ఆది శ్రీనివాస్ గారు ఇద్దరం కూడా కలిసి ఈ వేములవాడ రాజన్న అభివృద్ధికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి గతంలోనే పలు దఫాలు చర్చ చేసినాం. తప్పకుండా మాటలకు చెప్పి పరిమితమై కాకుండా వేములవాడ దేవాలయ ఆ శివుడి భక్తులుగా తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా తీసుకుపోతామన్న మాట మనం చెప్తున్నాం. ఈ రోజు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో అందరూ కూడా చల్లగా ఉండాలని, భవిష్యత్తులో అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని మరొక్కసారి మహాశివరాత్రి పర్వదినాన భగవంతుని ప్రార్థిస్తూ ప్రభుత్వం తరఫున ఇప్పుడే ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అన్ని ఏర్పాట్లు అయ్యాయి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. వారి నాయకత్వంలో జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు సమీక్షిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులు సమ్మక్క సారక్క వల్ల అనేక మంది ముందే ప్రీ శివరాత్రి వచ్చిపోయినప్పటికీ కూడా మళ్ళీ వచ్చి ఆశీర్వచనం తీసుకోమని సందర్భంగా కోరుతూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేములవాడ రాజన్న క్షేత్రం నుంచి అందరికీ ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.